అక్కడ రొట్టెలు పట్టుకుని తింటే కోరిన కోరికలు తీరుతాయనే విశ్వాసంతో లక్షలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాక చుట్టుపక్కల రాష్ట్రాలు, దేశ విదేశాల నుంచి కూడా 5 రోజుల పాటు పెద్ద ఎత్తున తరలి వచ్చే భక్తులతో నెల్లూరు నగరం అంతా కిక్కిరిసిపోతోంది. రేపటి నుంచి మొదలయ్యే రొట్టెల పండుగకు ఇప్పటికే వేల సంఖ్యలో భక్తులు బారాషాహిద్ దర్గా వద్దకు చేరుకుని స్వర్ణాల చెరువులో రొట్టెలు మార్పిడి చేసుకుంటున్నారు. స్వర్ణాల చెరువులో రొట్టెల మార్పిడి చేసుకుని ఏ కోరిక కోరుకున్నా తక్షణమే తీరుతుందని భక్తుల విశ్వాసం. ఇదే అంశంపై మరింత సమాచారం స్వర్ణాల చెరువు నుంచి మా inews Nellore ప్రతినిధి సునీల్ అందిస్తారు.
మతాలకు అతీతంగా జరిగే Rottela Panduga నెల్లూరులో రేపటి నుంచి కూడా మొదలయ్యే పరిస్థితి అయితే ఉంది. అయితే రేపటి నుంచి మొదలయ్యే రొట్టెల పండుగ అయితే అధికారులు ఇప్పటికే కూడా పూర్తి ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా ఈ ఏర్పాట్లకు సంబంధించి స్థానిక రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా గిరిధర్ రెడ్డి కూడా దగ్గరుండి ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అధికారులకు సూచనలు ఇచ్చిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం బారాషాహి దర్గా వద్ద ఉన్నాం. బారాషాహి దర్గా వద్ద నుంచి కూడా మనం స్వర్ణాల చెరువు వద్దకైతే వచ్చాం. ఇక్కడ జరిగే రొట్టెల పండుగకు సంబంధించి కూడా ఇక్కడ ఎవరైతే తమ కోరుకున్న కోరికలు తీరేందుకు ఈ స్వర్ణాల చెరువులో పెళ్లికి సంబంధించి, అదేవిధంగా విద్యకు సంబంధించి, అదేవిధంగా వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉంటాయి ఆ సమస్యలకు సంబంధించి రొట్టెలను మార్చుకునే పరిస్థితి అయితే ఉంది. అయితే మనం చక్కగా విజువల్స్ లో అయితే చక్కగా కనిపిస్తున్నాయి. రేపటి నుంచి మొదలయ్యే రొట్టెల పండుగకు సంబంధించి ఇప్పటికే కూడా లక్షల్లో అయితే భక్తులు అయితే స్వర్ణాల చెరువు వద్ద, అదేవిధంగా బారాషాహి దర్గా వద్దకైతే వచ్చిన పరిస్థితి అయితే దాదాపుగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఇతర రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి వచ్చిన భక్తులు అయితే మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, ప్రధానంగా కూడా మీరు ఈ రొట్టెల పండుగకి ఎప్పటి నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎప్పటి నుంచి వస్తున్నారు, మీరు కోరుకున్న కోరికలు తీరాయా?
తీరినాయి. 2009 నుంచి ధర్మవరం నుంచి వస్తున్నాం సార్. మేము ధర్మవరం శ్రీ సత్యసాయి జిల్లా నుంచి వస్తున్నాము. మేము కోరుకున్న ప్రతి కోరిక నిరభ్యంతరంగా జరిగినాయి సార్.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
2009 నుంచి అంటే 16 ఏళ్ళ నుంచి వస్తున్నాం సార్.
16 ఏళ్ళ నుంచి. అంటే మీకు ఏ రొట్టె మార్చుకున్నారు? అంటే పెళ్లికి సంబంధించి కానీ విద్యకి సంబంధించి కానీ ఎలాంటి రొట్టెలు మార్చుకున్నారు, ఎలాంటి కోరికలు తీరాయి?
ఫస్ట్ నేను ఇల్లు రొట్టె తీసుకుపోయినాను సార్. అది విజయవంతంగా ఇల్లు తీసుకున్నాను. అక్కడి నుంచి ఆరోగ్య రొట్టె పోయినసారి తీసుకుపోయినాను. తీసుకుపోయిన తర్వాత నాకు స్ట్రోక్ వచ్చింది సార్. నేను విజయవంతంగా ఆరోగ్యంగా బయటపడినాను. ఇప్పుడు మరీ పెళ్లి రొట్టె తీసుకుపోయినాను, పెళ్ళిళ్ళు అయినాయి. పిల్లల రొట్టె తీసుకుపోయినాను, పిల్లలు అయినాయి. అందుకు ప్రతి సంవత్సరం వస్తుంటాను సార్ నేను.
మరికొంతమంది భక్తులు అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎప్పటి నుంచి వస్తున్నారు, మీరు కోరుకున్న కోరికలు ఏ విధంగా తీరుతున్నాయి?
మేము ధర్మవరం నుంచి వస్తున్నాం, సత్యసాయి డిస్టిక్. మేము ఇంటి రొట్టి తీసుకున్నాము, ఇల్లు కట్టేసినాము. ఆరోగ్య రొట్టి తీసుకున్నాము, అమ్మకు బాగలేకపోతే బాగైంది. ఇప్పుడు ఇంకో ఇంటి రొట్టి తీసుకున్నాము.
మరి కొంతమంది అయితే మనతో పాటు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రధానంగా కూడా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఈ రొట్టెల పండుగకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు, ఎలాంటి కోరికలు కోరుకుంటున్నారు?
ధర్మవరం, సత్యసాయి జిల్లా ధర్మవరం నుంచి వస్తున్నామండి మేము. 6 సంవత్సరాల నుంచి నేను వస్తున్నాను. ఇంటి రొట్టి ఒక తూరు తీసుకున్నాను, ఇండ్లు కట్టుకున్నాను. ఆరోగ్య రొట్టి తీసుకున్నాను, ఆరోగ్యంగా ఉన్నాము. ఇప్పుడు వరకు బాగా మాకైతే ఇక్కడ సౌకర్యం అన్ని బాగున్నాయి. ఇక్కడ Rottela Panduga అని జరుగుతుందని అందరికీ మేము ఇది చేస్తుంటాము.
రేపటి నుంచి రొట్టెల పండుగ మొదలవుతుంది, కానీ ఇప్పటికే లక్షల్లో జనాభా వచ్చారు. ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారు? వాటర్ కానీ ఇక్కడ దీనికి సంబంధించి ప్రజలకు తినడానికి కానీ ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఏర్పాట్లు సౌకర్యంగా ఉన్నాయా, అసౌకర్యంగా ఉన్నాయా?
సౌకర్యంగా ఉన్నాయండి, అన్ని బాగున్నాయి, సౌకర్యంగా ఉన్నాయండి.
ప్రధానంగా కూడా మనం చూసినట్లయితే ఈ రొట్టెల పండుగకు సంబంధించి కూడా దాదాపుగా రేపటి నుంచి అయితే ఈ రొట్టెల పండుగ మొదలయ్యే పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. రేపటి నుంచి మొదలయ్యే రొట్టెల పండుగకు సంబంధించి ఇప్పటికే వేలల్లో భక్తులైతే బారా షాహీద్ దర్గాకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. వచ్చి ఇక్కడ ఎవరైతే ఏ కష్టాల్లో ఉంటారో అంటే పెళ్లి రొట్టె కానీ, అదేవిధంగా ఆరోగ్య రొట్టె కానీ, ఉద్యోగ రొట్టె కానీ ఈ స్వర్ణాల చెరువు వద్ద వచ్చి అయితే తమకు ఏ రొట్టె కావాలో ఆ రొట్టె మార్చుకునే పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి కూడా స్థానిక జిల్లా అధికారులు, అదేవిధంగా కూడా స్థానిక రూరల్ ఎమ్మెల్యే సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు స్థానిక మంత్రి నారాయణ విజిట్ చేస్తూ ఇక్కడ వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని కూడా అధికారులకు ఇటు లోకల్ గా ఉన్న ఎమ్మెల్యేలకు సూచనలు ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అటు మంత్రి సూచనల ప్రకారం అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడ అధికారులు అయితే క్షుణ్ణంగా ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు అంటే రేపటి నుంచి మొదలయ్యే ఈ రొట్టెల పండుగకు సంబంధించి ఈ రోజే వేలల్లో ఉంటే రేపటి నుంచి కూడా లక్షల్లో భక్తులు వచ్చే పరిస్థితి అయితే ఉంది. వీళ్ళకి సంబంధించి కూడా ఏర్పాట్లు, అదేవిధంగా రవాణా అంటే ఎక్కడి నుంచి అయితే ఇతర రాష్ట్రాల నుంచి వస్తారో వాళ్ళు కార్ల ద్వారా వస్తారు. వాళ్ళు కారు పార్కింగ్కి సంబంధించి కానీ వాళ్ళు నివాసం ఉంచడానికి కానీ అన్ని ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉందో. లక్షల్లో వచ్చినప్పటికీ కూడా ఒకవేళ వర్షం పడితే ఈ వర్షం వచ్చినప్పటికీ కూడా వేల మందికి వర్షంలో తడవకుండా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే రేపటి నుంచి కూడా మొదలయ్యే రొట్టెల పండుగకి సంబంధించి కూడా భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వచ్ఛందంగా ఈ బారా షాహీద్ దర్గాకి వచ్చి దర్శించుకొని స్వర్ణాల చెరువులో రొట్టెలు మార్చుకోవచ్చు అని కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే చెప్తున్న పరిస్థితి బారా షాహీద్ దర్గా నెలకొందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ హుసేన్తో రిపోర్టర్ సునీల్, inews, Nellore జిల్లా నుండి.